Hi students, this is KL and welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం unemployment గురించి అయితే డిస్కస్ చేద్దాం. అంటే కొన్ని నివేదికలు అయితే కొన్ని సంవత్సరాలు వస్తూ ఉంటాయి. సో అలాగే ఒక నివేదిక వచ్చింది రీసెంట్గా. సో దాంట్లో unemployment అంటే ఇక్కడ ఆ యువకులు ఎంతమంది ఖాళీగా ఉన్నారు, అలాగే యువతలు ఎంతమంది ఖాళీగా ఉన్నారు అనేది ఆ నివేదికలు అయితే వస్తూ ఉంటాయి. జనరల్గా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఓకేనా, మీ స్టడీస్తో పాటు స్కిల్స్ కూడా ఉంటేనే మీకు ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఓకేనా. లేదంటే మాత్రం మీరు కూడా ఇలాగే ఇక్కడ చూడండి, మీరు జాగ్రత్త ఉంది కదా, సో మీ పరిస్థితి కూడా అంతే, మీరు కూడా ఖాళీగా ఉండాల్సి వస్తుంది. సో వీటన్నింటి గురించి జనరల్గా ఖాళీగా ఉండడానికి రీజన్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ కూడా మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. స్టూడెంట్, జనరల్గా యువత అనేది స్టడీస్ కంప్లీట్ అయ్యాక, ఓకేనా, ఖాళీగా ఉండడానికి <clears throat> number of reasons అయితే ఉన్నాయి, ఓకేనా. సో ఏంటో చూద్దాం. ఇక్కడ చూడండి, ఖాళీగా యువత, ఓకేనా, ఏ దేశమైనా ఓకేనా ఆర్థిక అభివృద్ధి సాధించాలంటే నవతరం చక్కగా చదువుకోవాలి. జనరల్గా ఏదైనా ఒక దేశం అనేది అభివృద్ధి చెందాలంటే, ఎకనామికల్గా అభివృద్ధి చెందాలంటే మాత్రం ఖచ్చితంగా ఓకేనా స్టడీస్ అనేవి ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. సో ఇవి లేకపోతే మాత్రం ఇబ్బందే. అది ఇక్కడ ఏం చెబుతున్నారు చూడండి, దానికి తగిన నైపుణ్యాలు అందిపుచ్చుకొని <clears throat> ఉద్యోగ వ్యాపారాల్లో స్థిరపడాలి, ఓకేనా. సో ఖచ్చితంగా మీరు ఏ స్టడీస్ అయితే కంప్లీట్ చేసుకున్నారో వాటికి రిలేటెడ్గా ఉండే ఓకేనా స్కిల్స్ అనేవి నేర్చుకోవాలి, నైపుణ్యాలు అనేవి నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఒక కంప్యూటర్ సైన్స్ నేర్చుకుంటే కంప్యూటర్లో ఉండే స్కిల్స్ అంటే మీకు అందులో ఉండే లాంగ్వేజెస్ ఓకేనా అవి నేర్చుకోవడం, అలాగే ఇంగ్లీష్ నేర్చుకోవడం. సో ఇటువంటి మీరు ఖచ్చితంగా చేసుకోకపోతే మాత్రం <clears throat> ఖాళీగా ఉండాల్సి వస్తుంది, ఓకేనా. అలాగే మీరు ఏదైనా వ్యాపారం చేయాలి, బిజినెస్ చేయాలనుకుంటే దానికి కావాల్సిన ట్రిక్స్ ఏంటి, ఓకేనా, మనం ఏ స్కిల్స్ నేర్చుకోవాలి, దానికి రిలేటెడ్ స్కిల్స్ ఏవైతే ఉంటాయో అవి నేర్చుకుంటేనే మీరు హ్యాపీగా సెటిల్ అవుతారు, లేకపోతే ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి అని ఇక్కడ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. చూడండి, ఇక్కడ అయితే ఇండియాలో చాలామంది యువత ఓకేనా ఉద్యోగం, విద్య, నైపుణ్య శిక్షణలో భాగం కావడం లేదు. అయితే ఇక్కడ ఇండియాలో మాత్రం యువత ఓకేనా, అంటే ఇక్కడ అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఓకేనా. ఇక్కడ చూడండి, ఉద్యోగం, విద్య, నైపుణ్య శిక్షణలో భాగం కావడం లేదు. అంటే ఉద్యోగం చేయాలనే ఇంట్రెస్ట్ లేకపోవడం, లేకపోతే దానికి కావాల్సిన స్కిల్స్ నేర్చుకోకపోవడం, ఓకేనా, అలాగే హయ్యర్ స్టడీస్ అనేవి చదవకపోవడం. సో ఇలా నెంబర్ ఆఫ్ రీజన్స్ అయితే ఇక్కడ చూపిస్తుంటారు. చూడండి, ఈ విషయంలో యువకులతో పోలిస్తే యువతలు మరింత ఎక్కువగా ఉంటుండ్రు. అయితే ఇక్కడ చూడండి, జనరల్గా యువకులు అయితే కొంచెం ఎక్కువ మంది మరి ఎంప్లాయీస్ అంటే that means ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. యువకులతో పోలిస్తే మాత్రం యువతల పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. అంటే జనరల్గా ఇండియాలో లేడీస్ అంటే జనరల్గా ఏంటంటే ఇంట్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు, వాళ్ళకి ఉద్యోగాల పైన అంతగా ఇంట్రెస్ట్ ఉండదు. ఓకేనా? సో ఈ మధ్యకాలంలో అయితే కొంచెం బెటర్గా ఉన్నారు, అయినా సరే చాలా ఎక్కువ పర్సంటేజ్ ఖాళీగా ఉంటున్నారు. అది కూడా మేము చూద్దాం, ఇంకా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఓకేనా? నెక్స్ట్ ఆయా సంవత్సరాల్లో అలాంటి వారి శాతం ఎంత అంటే, ఓకేనా, కొన్ని ఎనాలిసిస్ బేస్డ్ ఆన్ కొన్ని ఇయర్స్ అయితే మనకి ఇక్కడ వచ్చాయి చూడండి. సంవత్సరం యువకులు యువతలు 2000లో తీసుకుంటే 8% యువకులు ఖాళీగా ఉన్నారు. అలాగే 52.7 అంటే అరౌండ్ 53, అంటే ఇక్కడ చూడండి 100కి 8 మంది యువకులు ఖాళీగా ఉంటే ఇక్కడ 100కి 53 మంది యువతలు ఖాళీగా ఉన్నారని అర్థం. ఓకేనా? అది పర్సంటేజ్ అంటే. అలాగే నెక్స్ట్ 2012 తీసుకోండి. 2012లో తీసుకుంటే 6.5 అంటే 2000తో కంపేర్ చేస్తే 2012 కొంచెం బెటర్గా ఉంది. ఇక్కడ 52 కాస్త 51గా కన్వర్ట్ అయింది. ఓకేనా? అంటే 2012లో యువకులు 6.5% ఖాళీగా ఉంటే ఇక్కడ 5.4% యువతులు ఖాళీగా ఉన్నారు. ఓకేనా? సో అలాగే 2019 తీసుకుంటే 12 పాయింట్ చాలా ఎక్కువ unemployment పెరిగిపోయింది 2019 నుంచి. ఇక్కడ 2019 తీసుకుంటే ప్రతి 100 మందిలో, ఓకేనా, 13 మంది యువకులు ఖాళీగా ఉన్నారు. ఓకేనా? ఉద్యోగాలు లేక, లేదంటే వాళ్ళకి చేయడానికి కావాల్సిన స్కిల్స్ లేకపోవడం. సో ఇలాగ. అలాగే ఇక్కడ యువతలు తీసుకుంటే 55% ఇంకా పెరిగిపోయారు. ఓకేనా? 52, 51, 55కి వచ్చేసింది 2019కి అయితే. ఓకేనా? అంటే జనరల్గా ఇయర్ బై ఇయర్, ఓకేనా, జనరల్గా ఏమవుతుంది, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి, కానీ ఇక్కడ మనకి ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గిపోతుంది. ఓకేనా? దానికి కావాల్సిన సోర్సెస్ లేకపోవడం ప్రజెంట్. అంటే వాళ్ళకి ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఈ యువత యువకులు కూడా ఇంట్రెస్ట్ చూపుతుంటారు. బట్ ఆ ఇంట్రెస్ట్ లేకపోవడం ప్లస్ అవకాశాలు లేకపోవడం, ఆ రెండు కారణమే. ఓకేనా? అవకాశాలు ఉంటే ఆటోమేటిక్గా ఏదో చేయాలనిపిస్తుంది, బట్ అవకాశాలు లేకపోవడం కూడా దానికి ఒక కారణంగానే చెప్పుకోవాలి మనం. అలాగే 2022, ఓకేనా, 2019 తర్వాత అంటే ఇక్కడ మీకు చూడండి అనాలిసిస్ 2000లో వచ్చింది, 2012లో వచ్చింది, 2019లో వచ్చింది. ప్రజెంట్ ఇప్పుడు 2022 బేస్డ్ అని అయితే ప్రజెంట్ అనాలిసిస్ అయితే వచ్చింది. ఓకేనా? సో ఇది అంటే 2022 ఉంది కదా అని 2022లో వచ్చింది కాదు, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అనాలిసిస్ ఇది. ఓకేనా? ప్రజెంట్ రన్ అవుతుంది ఇది. అంటే 9.8% అంటే ప్రతి 100 మందిలో 10 మంది యువకులు ఖాళీగా ఉన్నారు, అది గుర్తుంచుకోండి. ఓకేనా? మీరు కరెక్ట్గా మీ ఏవైతే స్టడీస్ కంప్లీట్ చేసుకున్నారో ఆ స్టడీస్ తర్వాత వాటికి రిలేటెడ్ స్కిల్స్ నేర్చుకోకపోతే మీరు కూడా ఖాళీగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మన ఇండియా అంటేనే జనరల్గా జనాభా ఎక్కువ. ఓకేనా? సో కావాల్సిన ఎంప్లాయ్మెంట్ని మనకి ఇచ్చే ఇండస్ట్రీస్ కావచ్చు, లేకపోతే అదర్ ఏవైనా కావచ్చు, కానీ తక్కువ. కనుక స్కిల్ ఉంటేనే ఉద్యోగం రావచ్చు, లేకపోతే మీకు ఉద్యోగం వచ్చే పరిస్థితి కూడా లేదు. ఓకేనా? అందుకోసం ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా స్కిల్స్ అనేవి నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే నెక్స్ట్ ఉద్యోగం అనేది వస్తుంది, లేకపోతే రాదు. ఓకేనా? మీరు కూడా ఖాళీగా ఉండాల్సింది. ఇక్కడ చూడండి, యువతలు తీసుకుంటే 48.4%. ఓకేనా? యువతలు కొంచెం అంటే వీళ్ళు కూడా అంటే అంత పెద్ద మార్పు అయితే లేదు, బట్ వాళ్ళు కూడా ఇక్కడ 48% ఖాళీగానే ఉన్నారు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అంటే ప్రతి 100 మందిలో 10 మంది యువకులు, ఓకేనా, 48 మంది యువతలు ఖాళీగా ఉన్నారు ప్రజెంట్ మన ఇండియాలో. ఓకేనా? అందుకు ఏం చెప్తున్నానంటే మీరు కూడా కొంచెం జాగ్రత్తగా మీ స్టడీస్ కంప్లీట్ అయ్యాక, ఓకేనా, మీకు మీ స్టడీస్ బేస్డ్ ఆన్ మీకు కావాల్సిన స్కిల్స్ అనేవి నేర్చుకోండి. నేర్చుకొని వెంటనే, ఓకేనా, గ్యాప్ కూడా తీసుకోవద్దు. 1 or 2 years gap ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఉద్యోగ అవకాశాలు కూడా రావు. ఎందుకంటే ఫ్రెషర్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు కనుక మీరు 1 or 2 years complete అయిపోయిన తర్వాత మనం ఏదో ఉద్యోగం చేద్దాంలే, ఓకేనా, ఒక 3-4 ఇయర్స్ తర్వాత అంటే మాత్రం ఎవరు తీసుకోరు, చాలా కష్టం. ఎందుకంటే తక్కువ శాలరీకి చాలామంది స్టూడెంట్స్ ఫ్రెషర్స్ వస్తారు కనుక వాళ్ళని తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు. కనుక మీరు కొంచెం మీ స్టడీస్ కంప్లీట్ అవుతున్న అంటే ఇప్పుడు సపోజ్ మీరు ఒక ఇంజనీరింగ్ బీటెక్ చేస్తూ ఉంటే 4th year complete అయ్యేలాగే దానికి కావాల్సిన స్కిల్స్ అన్నీ మీరు, ఓకేనా, నేర్చుకుంటే మీరు ఈజీగా రిలీవ్ అయిన తర్వాత జాబ్ని, ఓకేనా, పొందొచ్చు. లేదంటే మాత్రం చాలా అంటే కష్టమైపోవచ్చు, లేదంటే లేట్ అవ్వచ్చు. అందుకని మీరు స్కిల్స్ మాత్రం ఖచ్చితంగా నేర్చుకుంటేనే మీకు ఎర్లీగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. లేకపోతే మాత్రం ఈ ప్రతి 10 మందిలో మీరు కూడా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకేనా స్టూడెంట్స్, ఇది అంటే మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వడం అంటే, ఓకేనా, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీరు ఎలాగా ఉండొద్దు, కొంచెం స్కిల్స్ అవి డెవలప్ చేసుకోండి అని చెప్పడానికే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో స్టూడెంట్స్ ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటే అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.